Hello everyone, welcome back to our channel. నేను మీ కల్పన. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి మేతి పరాటా. ఈ మేతి పరాటాలని బ్రేక్ఫాస్ట్లో తినచ్చు, అలాగే లంచ్లోకి, డిన్నర్లోకి, లేదంటే పిల్లలకి లంచ్ బాక్స్లో పెట్టడానికైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. అన్ని పోషకాలతో నిండిన ఈ మేతి పరాటాలని ప్రిపేర్ చేసుకోవడం చాలా అంటే చాలా ఈజీ. కేవలం ఒక పది నిమిషాలు టైం కేటాయించారంటే హెల్తీగా అలాగే వేడి వేడి పరాటాలు మీ సొంతమవుతాయి. అంత హెల్తీగా ఉంటాయి. పిల్లలకి లంచ్ బాక్స్లో ఇచ్చి చూడండి, ఆ రోజు డబ్బా ఖచ్చితంగా ఖాళీ చేసుకొస్తారు. వాళ్ళు మళ్ళీ మరీ కావాలని అడిగి చేయించుకొని మరీ తింటారు. అంత టేస్టీగా ఉంటాయి. ఇక లేట్ చేయకుండా ఈ హెల్తీ అండ్ టేస్టీ మేతి పరాటాలని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకొని దీంట్లోకి ఒక రెండు కప్పుల వరకు గోధుమ పిండిని తీసుకోండి. ఈ రెండు కప్పుల గోధుమ పిండికి ఒక కప్పు మేతి అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఆల్రెడీ ఒలిచేసి వాష్ చేసుకున్న మెంతి ఆకుని నేను ఇక్కడ ఒక కప్పు వరకు యాడ్ చేస్తున్నాను. ఒకవేళ ఎక్కువగా కనుక యాడ్ చేసినట్లయితే మేతిలో చిరుచేదు అనేది ఉంటుంది కదా, పిల్లలు సరిగా ఇష్టపడరు. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు, అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కానీ యాడ్ చేసుకోండి. ఈ రెండు యాడ్ చేసుకోవడం వల్ల మన పరాటాల టేస్ట్ అనేది అలాగే ఫ్లేవర్ అనేది ఎన్హాన్స్ అవుతుంది. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్, అలాగే ఒక రెండు నుంచి మూడు స్పూన్ల వరకు తెల్ల నువ్వుల్ని యాడ్ చేసుకోండి. నువ్వుల్లో కాల్షియం ఉంటుంది అని అందరికీ తెలిసిన విషయమే కదా. అందులో నువ్వులు ఈ చలికాలంలో తీసుకోవడం వల్ల మంచి బలం వస్తుంది. అలాగే ఇప్పుడు ఇందులోకి పావు స్పూన్ వరకు వామన్ తీసుకొని క్రష్ చేసేసి వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు స్పూన్ వరకు పసుపు, అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు కారాన్ని యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ వచ్చేసి పచ్చి కారాన్ని వాడుతున్నాను కదా, ఈ ప్లేస్లో మీరు కావాలైతే పచ్చిమిర్చినైనా ఒక రెండు వరకు కట్ చేసేసి వేసుకోవచ్చు. అలాగే ఒక పావు స్పూన్ వరకు గరం మసాలాని కానీ యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఈ విధంగా బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని కాస్త గట్టిగా ఉండేలాగా తడుపుకోండి. మనము ఈ పరాటాలని ప్రిపేర్ చేసుకునేటప్పుడు పిండి లూజ్గా కనుక ఉన్నట్లయితే పరాటాలు అనేవి సరిగ్గా రావన్నమాట. మనం చపాతీ పీట పైన రుద్దుకునేటప్పుడు పీటకే మొత్తం అంటుకుపోతాయి. కాబట్టి చూసుకొని పిండిని కాస్త గట్టిగానే తడుపుకోండి. వాటర్ అనేది బ్యాచెస్ కింద ఈ విధంగా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ తడుపుకోండి. ఆల్రెడీ మనము ఇందులో ఆకుకూర వేసుకున్నాం కాబట్టి ఆకుకూరలో నుంచి వాటర్ వస్తాయి కాబట్టి పిండి అనేది ఎక్కువ పలసగా అయిపోయే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ పిండిని తడుపుకోండి. చూసారు కదా, మనం తడుపుకున్న పిండి అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. అప్పుడే పరాటాలు కరెక్ట్గా వస్తాయి. ఇలా తడుపుకున్న పిండిలో నుంచి కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ బాల్స్ కింద ప్రిపేర్ చేసేసి రెడీగా పక్కకు పెట్టుకోండి. చూసారు కదా, ఈ విధంగా మీకు ఎన్ని పరాటాలు అయితే కావాలో అన్ని బాల్స్ కింద ప్రిపేర్ చేసేసి రెడీగా పక్కకు పెట్టుకోండి. ఈ మిగిలిన పిండి ఆరిపోకుండా ఉండడానికి దీనిపైన ఒక క్లాత్ని కప్పేసి పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు చపాతీ పీటను తీసుకొని ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న బాల్ని పొడి పిండిలో అటు ఇటు డిప్ చేసేసి తీసుకొని ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా పల్సగా రోల్ చేసేసి తీసుకోండి. మీకు ఒకవేళ కొద్దిగా లావుగా ఉండే పరాటాలు కావాలన్నా కానీ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ మేతి పరాటాలు పల్సగా ఉంటేనే చాలా టేస్టీగా ఉంటాయి.
దీనిపైన అవసరం అనుకుంటే కొద్ది కొద్దిగా పొడి పిండిని చల్లుకుంటూ ఈ విధంగా రోల్ చేసేసి తీసుకోండి. మనము రోల్ చేసుకున్న పరాటా చూసారు కదా, ఇంత పలుసుగా ఉండాలన్నమాట. అప్పుడే పరాటాలు లోపలి వరకు చక్కగా కాలి మంచి రుచికరంగా తయారవుతాయి. ఇప్పుడు స్టవ్ పైన తవా నుంచేసి తవా బాగా వేడెక్కనివ్వండి. ఎప్పుడైనా సరే చపాతీలు కానీ లేదంటే పరాటాలు కానీ కాల్చుకునేటప్పుడు తవా వేడిగా ఉండాలి. దీనిపైన ఒక స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసేసుకొని ఇప్పుడు ముందుగా రోల్ చేసి పెట్టుకున్న పరాటాని దీనిపైన పెట్టేసుకోండి. పైనుంచి కానీ ఇంకొక స్పూన్ వరకు నెయ్యిని వేసుకొని పరాటా రెండు వైపులా బాగా ఫ్రై అయ్యే వరకు రెండు వైపులకి టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకుందాం. నేను ఈ పరాటాలని ఇక్కడ నెయ్యితో కాల్చుకుంటున్నా కదా, మీరు కావాలైతే ఆయిల్తో అయినా కాల్చుకోవచ్చు. నెయ్యితో ఉండే టేస్ట్ ఆయిల్తో అనేది రాదనమాట. నేను ఇక్కడ పిల్లలకి ప్రిపేర్ చేస్తున్నా కాబట్టి వాళ్ళకి నెయ్యితో ఫ్రై చేసేసి ఇస్తున్నాను. మీ ఇష్టం అనమాట, మీకు ఎలా కావాలంటే అలా ఫ్రై చేసుకోండి. చూసారు కదా, మన పరాటా రెండు వైపులా కానీ బాగా ఫ్రై అయ్యి మంచి కలర్లోకి వచ్చేసింది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు దీన్ని బయటకు తీసేసుకోండి. ఇప్పుడు ఇదే తవా పైన కొద్దిగా నెయ్యిని అప్లై చేసేసుకొని ముందుగా రోల్ చేసి పెట్టుకున్న పరాటాని దీనిపైన ఉంచేసి పరాటా పైనుంచి కానీ కొద్దిగా నెయ్యిని అప్లై చేసేసుకొని రెండు వైపులా బాగా ఫ్రై అయ్యి మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసి తీసుకుందాం. పరాటాని కాల్చుకునేటప్పుడు మధ్య మధ్యలో ఇట్లాగా తిప్పుతూ ఉండడం వల్ల అన్ని ప్లేసుల్లో కానీ నెయ్యి లేదంటే ఆయిల్ అనేది ఈవెన్గా స్ప్రెడ్ అయ్యి పరాటాలు అన్ని సైడ్లు ఈవెన్గా కుక్ అయ్యి మంచి టేస్టీగా తయారవుతాయి. ఈ పరాటా చక్కగా ఫ్రై అయిపోయింది. ఇలా ఫ్రై చేసుకున్న దీన్ని బయటకు తీసేసుకొని ఇదే ప్రాసెస్లో మిగిలిన అన్ని పరాటాలను కానీ ప్రిపేర్ చేసేసి రెడీగా పక్కకు పెట్టుకోండి. అంతే ఫ్రెండ్స్, ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే మన మేతి పరాటాలు రెడీ అయిపోయాయి. ఇలా రెడీ చేసుకున్న వీటిని కావాలైతే సాస్తో సర్వ్ చేసుకోవచ్చు, లేదంటే పెరుగుతో సర్వ్ చేసుకోవచ్చు, లేదంటే మీ దగ్గర ఏమైనా ఆవకాయ కానీ లేదంటే నిమ్మకాయ పచ్చడి కానీ ఉంటాయి కదా, వాటితో సర్వ్ చేసుకున్నా కానీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. చూసారు కదా ఎంతో సాఫ్ట్గా వచ్చాయో. పిల్లలకైనా సరే పెద్దవాళ్ళకైనా సరే ఇచ్చి చూడండి, వాళ్ళు చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. ఫ్రెండ్స్, మనం టుడే చెప్పుకున్న ఈ మేతి పరాటా రెసిపీ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి మరెన్నో క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అండ్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇకపై నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్ని మీ హోమ్ పేజ్లోకి వస్తాయి. Thank you for watching friends. Okay, bye.